Welcome to Tv8 Vizag. Doctor BR Ambedkar Konaseema జిల్లా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై నిరసన వెల్లువ ఎక్కువవుతోంది. అతన్ని దిష్టిబొమ్మను కాల్చుతూ, అతని దిష్టిబొమ్మను చెప్పులతో కొడుతూ, అతన్ని ఎదవ అని తిడుతూ అనేక రకాలుగా ఆయన్ని అవమానించే విధంగా బహిరంగంగానే తిడుతున్నారు. విషయం ఏంటంటే, ఈ నెల 21న ఉండి నియోజకవర్గం కాళ్ల మండలం ఏలూరుపాడు గ్రామంలో అంబేద్కర్ ఫ్లెక్సీని, అక్కడున్న పోల్ని రఘురామకృష్ణరాజు చింపడంపై, ప్రోత్సహించడంపై వీరంతా మండిపడుతున్నారు. దీనికి సంబంధించి నియోజకవర్గంలో మలికిపురం మండలం లక్కవరం గ్రామంలో ఇంజేటి రాజు ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో ఇంజేటి శ్రీనివాస్ కుమార్, సుధీరు, కారిపల్లి శ్రీనివాసు, నల్లి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఇదే విషయమై అనకాపల్లి జిల్లా కేంద్రంలో డాక్టర్ దాకే సువర్ణరాజు, అంబేద్కర్ గ్లోబల్ మిషన్ నుండి భయ్య మల్లయ్య తదితరులు కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. దాసర పుల్లారావు తదితరులు కూడా పాల్గొన్నారు. Anakapalli vigilance and monitoring committee సభ్యులు కూడా ఈ కార్యక్రమం పాల్గొని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన్ని చెప్పులతో కొడుతూ మాట్లాడుతున్న వీడియో.
భారత రాజ్యాంగ నిర్మాత ఫ్లెక్సీని చింపి దళిత జాతిని అంతటిని అవమానపరిచాడు. ప్రజాస్వామ్యంలో మెలిగే అర్హత కానీ హక్కు కానీ లేదు. ప్రభుత్వం ఈ ఎదవ చేసిన ఎదవ చేష్టలు గుర్తించి అని మేము దళిత సంఘాలందరూ డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే ఇది ప్రభుత్వం చేసిన కుట్ర. ఇది కేవలం జాతుల మధ్య చిచ్చు పెట్టడానికి, సమస్యగా ఉన్న విషయాన్ని పక్కదో పట్టించడానికి చేసే ప్రయత్నాలు. అందరూ కలిసి ఉద్యమం చేస్తామని ఈ వేదిక మేము చెప్తున్నాం. జై భీమ్!
ఈ ధర్నా ఎందుకు చేయవలసి వస్తుందంటే, ఈ విగ్గిరాజుగాడు, రావుడు రామకృష్ణ రాజుగాడు, వీడు ఒక పోరంబోకు ఎమ్మెల్యే అని చెప్పుకోవాలి. అవమానించిన నీచుడు వీడు. చెప్పుతోనే కొడతామని చెప్తున్నాం. ఎందుకంటే వీడికి చెప్పు దెబ్బలు సరిపోవు, గుర్తు పెట్టుకో. చెప్పుతో కొడతాం. మా ఆరాధ దైవం, మా దేవుడైనా మా జోలుకు వస్తే దళితుల జోలికి తాట తీస్తాం. జాగ్రత్త గుర్తుపెట్టుకో. దీన్ని స్పందించి ఈ బోకుని వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.